జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా.
కేంద్ర కేబినెట్లో తెలుగుదేశం పార్టీకి 2 బెర్తలు దక్కాయి. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రుల్ని మనం ఇప్పుడు చూడబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు మాజీ ఎంపీ, టీడీపీలో కీలకంగా వ్యవహరించిన గల్లా జయదేవ్ తన సోషల్ మీడియా పోస్టుల్లో శుభాకాంక్షలు చెప్తూ ఇద్దరు పేర్లు అయితే ఆయన ప్రకటించారు. వాళ్ళిద్దరు మరెవరూ కాదు, ఒకరు శ్రీకాకుళం నుంచి హ్యాట్రిక్ విజయాలు అందుకున్న 3 సార్లు వరుసగా ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడు. అందరూ ఆయన అభిమానులు, సన్నిహితులు రాము అని ముద్దుగా పిలుచుకుంటారు. ఆయన కూడా అలా పిలువబడడానికి ఇష్టపడతారు. రామ్మోహన్ నాయుడు తన తండ్రి ఎర్రన్నాయుడు అకాల మరణంతో రాజకీయాల్లోకి వచ్చిన ఆయన తనదైన ప్రతిభనైతే చూపిస్తూ వచ్చారు. ముఖ్యంగా పార్లమెంట్లో ఆయన మాట్లాడే వాగ్దాటికి కానీ, ఆయన మాట్లాడే తీరుకి, అలాగే సమస్యల మీద ఆయనకున్న పట్టుకి, వీటన్నిటికీ మంచి పేరుంది. ఆయనకి కేంద్ర మంత్రి పదవి ఖచ్చితంగా లభించాలని అందరూ కోరుకున్నారు ఆయన అభిమానులు, టీడీపీ శ్రేణులు. దానికి తగ్గట్టుగానే ఆయనకు ఆ పదవి దక్కుతున్నట్టుగా తెలుస్తుంది. క్యాబినెట్ ర్యాంక్ ఆయనకి దక్కబోతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. క్యాబినెట్ ర్యాంక్ అనేది ఒక ముఖ్యమంత్రితో సమానమైన హోదా, ఏదో ఒక శాఖకు సంబంధించి చాలా హైర్, అంటే అతి చిన్న వయసు క్యాబినెట్ ర్యాంక్ పొందిన ఎంపీగా కూడా ఆయన చెప్పుకోవచ్చు మనం. అంత ప్రతిభనైతే ఆయన చూపించారు. సో మొత్తం ఆయన అభిమానులందరూ కూడా ఆనందపడే వార్త ఇది. ముఖ్యంగా గల్లా జయదేవ్కి చాలా సన్నిహితంగా ఉండేవారు ఆయన 2014 ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి కూడా. సో ఆయన తన స్నేహితుడిని కంగ్రాచులేట్ చేస్తూ, అంటే శుభాకాంక్షలు చెప్తూ తన ఫేస్బుక్లో ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఇక రెండవది, గుంటూరు ఎంపీగా ఈసారి ఎన్నికల్లో ఎంట్రీ ఇచ్చి ఎంట్రీతోటే బంపర్ మెజార్టీతో తన సత్తా చాటిన డాక్టర్ pemmasani chandrasekhar. చిన్న వయసులోనే గుంటూరు సమీపంలోనే ఆయన పుట్టారు, బుర్రిపాలెంలో. అక్కడి నుంచి చిన్న వయసులోనే ఆయన విదేశాలకు వెళ్లారు. చదువుకునే టైంలోనే అక్కడికి వెళ్ళారు. చదువుకుంటూనే ఒక పక్కన, మరో పక్కన రకరకాల బిజినెస్ల్లో ఎంట్రీ ఇచ్చి ఈసారి ఎన్నికల అఫిడవిట్లో అత్యధికంగా రిచెస్ట్ క్యాండిడేట్గా కూడా తన ఆస్తులు ప్రకటించారు. 5,000 కోట్ల పైచీలకు ఆస్తులను ప్రకటించిన వ్యక్తిగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. అలాగే సమస్యల గురించి ఆయన మాట్లాడిన విధానం, ముఖ్యంగా అంతస్థాయిలో ఫారెన్ వెళ్ళినా కూడా, అక్కడి నుంచి ఫారెన్ రిటర్న్ అయినా కూడా తన భాషలో కానీ తన యాసలో కానీ తెలుగుదనాన్ని ఏమాత్రం కోల్పోని వ్యక్తిగా అందరినీ ఆకట్టుకున్నారు ఆయన. ఆయనకి ఈసారి కేంద్ర సహాయ మంత్రి పదవి, అది కేంద్ర మంత్రి పదవి కాకపోతే ఎంఓఎస్ అంటారు, మినిస్టర్ ఆఫ్ స్టేట్ అంటారు. అంటే ఒక క్యాబినెట్ మంత్రి ఎవరన్నా ఉంటే మొత్తం అంతా ఆయన చూసుకోలేరు కాబట్టి వివిధ రాష్ట్రాల నుంచి కొంతమంది ఎంఓఎస్ని కేటాయిస్తారు. అందులో భాగంగా ఆయనకి కూడా కేంద్ర మంత్రి పదవి దక్కుతుంది. కేంద్ర సహాయ మంత్రి అంటారు, మినిస్టర్ ఆఫ్ స్టేట్ అంటారు. సో ఆ పదవి దక్కబోతుంది. ఆయన కూడా కంగ్రాచులేట్ చేస్తూ గల్లా జయదేవ్ మరొక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. దాంతో ఈ 2 పదవులు అయితే దక్కాయి. చాలా మంది పేర్లు వినపడుతున్నాయి గత కొన్ని రోజులుగా. ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవులు అయితే వస్తాయి ఎన్డీఏలో చేరిన టీడీపీ కానీ అందరూ భావించారు. దానికి తగ్గట్టుగానే ఈ 2 పదవులు వచ్చాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరితో మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది, శుభాకాంక్షలు చెప్పినట్టుగా తెలుస్తుంది. మోడీ క్యాబినెట్ 1లో 0.1లో అంటే 2014లో కూడా టీడీపీ నుంచి మంత్రి పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా అప్పట్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు అప్పుడు బాధ్యతలు నిర్వహించారు. తర్వాత సుజనా చౌదరి కూడా, సత్యనారాయణ చౌదరి అసలు పేరు, ఆయన కూడా ఎంఓఎస్గా ఆయన తన సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా పదవులు పొందారు. తర్వాత మోడీ క్యాబినెట్ 2.0లో ఆ టైంలో అంటే 2019 టైంలో టీడీపీ పవర్ కోల్పోయింది ఇక్కడ స్టేట్లో. మళ్ళీ ఇప్పుడు మోడీ క్యాబినెట్ 3.0లో ఎన్డీఏలో భాగంగా టీడీపీకి మంత్రి పదవులు దక్కుతున్నాయి. ఇక్కడ కూడా చాలా బంపర్ మెజారిటీతో టీడీపీ గెలిచింది. పైపెచ్చు మోడీ క్యాబినెట్ని శాసించే స్థాయిలో, అంటే ఎన్డీఏని శాసించే స్థాయిలోనే ఇప్పుడు టీడీపీ ఉంది కాబట్టి, ఇక్కడ టీడీపీ జనసేన కూటమి ఉన్నాయి కాబట్టి మంచి మంత్రి పదవులే టీడీపీకి దక్కినట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే టీడీపీకి సంబంధించినంత వరకు కూడా మంచి శుభవార్తనే చెప్పాలి. చాలా కీలకమైన పదవులే బెర్తలే దక్కుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే శాఖల కేటాయింపు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియాలో కానీ లేకపోతే టీడీపీ వర్గాలు చెప్తున్న దాని ప్రకారం పట్టణాభివృద్ధి శాఖ రామ్మోహన్ నాయుడికి దక్కే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే కేంద్ర ఆర్థిక శాఖకు సంబంధించిన సహాయ మంత్రి పదవి పెమ్మసానికి దక్కనున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మూడు రకాల కేటగిరీలు ఉంటాయి. ఒకటి ఏంటంటే కేంద్ర క్యాబినెట్ బర్త్ అనమాట. క్యాబినెట్ మంత్రి అంటే ఒక ముఖ్యమంత్రితో, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో సమానమైన హోదా, కాకపోతే ఏదో ఒక శాఖకు ఉంటుంది అది. తర్వాత ఇండిపెండెంట్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఇండిపెండెంట్ ఛార్జ్ అంటే క్యాబినెట్ మంత్రిగా చెప్పలేము, అలాగని ఎంఓఎస్ అనలేము, ఈ రెండింటికి మధ్యలో ఉంటుంది. కానీ ఇండిపెండెంట్గా తన ఆ శాఖకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో చిరంజీవి కాంగ్రెస్ పార్టీ లో మెర్జ్ అయిన తర్వాత ఆయనకి టూరిజంకు సంబంధించిన ఇండిపెండెంట్ ఛార్జీ హోదా దక్కింది ఆయనకి. తర్వాత మూడోది ఉండేది ఎంఓఎస్ అనమాట, కేంద్ర సహాయ శాఖ మంత్రి. అది ఇప్పుడు పెమ్మసానికి దక్కింది. ఆల్రెడీ ఉన్న ఒక క్యాబినెట్ మంత్రికి సహాయంగా కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన లేదా కొన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రాతినిధ్యం ఆయన వహిస్తూ ఉంటారు. అక్కడ సంబంధించిన ఇష్యూస్ని ఆ శాఖకు సంబంధించి ఈయన చూస్తూ ఉంటారు. ఇది ఎంఓఎస్ అంటారు, మినిస్టర్ ఆఫ్ స్టేట్ అని. సో ఇలాంటి వాటిలో ఇప్పుడు ఒక క్యాబినెట్ బర్త్, ఒక ఎంఓఎస్ టీడీపీకి దక్కినట్టుగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.